హలో నమస్తే. నేడు ఈనాడు హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. నవయువ పథం తొమ్మిది ప్రధానాంశాలు తొమ్మిది ప్రధానాంశాలు పేదలు, రైతులు, యువత, మహిళల అభ్యున్నతే లక్ష్యంగా కేంద్ర బడ్జెట్. రూ రూపాయలు రెండు పాయింట్ అరవై ఆరు లక్షల కోట్లతో గ్రామాలకు పట్టం. ఉపాధి నైపుణ్యాభివృద్ధికి రూపాయలు రెండు లక్షల కోట్లు. రూపాయలు పది లక్షల లోపు స్వదేశీ విద్య రుణాలపై మూడు శాతం వడ్డీ రాయితీ. మౌలిక వసతులకు ఆకర్షణీయ రుణాలు. మొబైల్స్, బంగారంపై సుంకాల తగ్గింపు. రూపాయలు నలభై ఎనిమిది పాయింట్ ఇరవై లక్షల కోట్లతో నిర్మలమ్మ పద్దు. విపక్షాల పెదవి విరుపు. కొత్త పన్ను విధానంలోనే ఊరట. రూపాయలు పదిహేడు వేల ఐదు వందల తగ్గనున్న భారం. ప్రామాణిక తగ్గింపు రూపాయలు యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలకు పెంపు. స్లాబ్లను మార్చారు. పాత పన్ను విధానం యథాతథం. తెలంగాణకు మొండి చేయి. కేంద్ర బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలను పట్టించుకోని కేంద్రం. పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఊసే లేదు. గిరిజన వర్సిటీకి కేటాయింపులు లేవు. రైల్వే కోచ్, ఉక్కు కర్మాగారం సహా విభజన హామీల సంగతి సరేసరి. Quid pro quo budget. N D A అనేది నాయుడు, నితీష్ డిపెండెంట్ అలయన్స్. అందుకే ఆంధ్ర, బీహార్లకు దండిగా నిధులు కేటాయించారు. విభజన చట్టం కింద ఏపీకి నిధులిచ్చి రాష్ట్రానికి ఎందుకు కేటాయించలేదు? తెలంగాణ అనే పదాన్నే కేంద్ర బడ్జెట్లో నిషేధించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్వజం.